ఇక ఇప్పుడు ఎక్కడ చూడు రాజ్యం వెలుపున రోడ్డు ప్రమాదాలు, టక్కర్లు, యాక్సిడెంట్లు, గిదే కథ వింటున్నాములా. మరి గిసవంటి మాటలు మనం వినొద్దు అంటే, మన చెవు దగ్గరికి రావద్దు అంటే చిన్నగా ఉన్నప్పుడే ఇగో గిసవంటి రామసక్కని బుద్ధులు నేర్పియాలన్నట బుడ్డ పోరగాళ్ళకు. ఇగో గీ చదువు బల్లే ఏం నేర్పిరో చూడుర్రి పోరగాళ్ళకు.
ఏ క్షణాన ఎవరికి ఏమవుతుందో, ఏ రోజు ఏ గండం ఎదురవుతుందో ఊహించగలమా? ఈలోపే కలగంటే నిజమనుకోగలమా? ఏ క్షణాన ఎవరికి ఏమవుతుందో, ఏ రోజు ఏ గండం ఎదురవుతుందో. ఇక మరి ఇప్పుడు గడప దాటిన కాలు రేపు పొదుగుకంగా మళ్ళీ గడప తొక్కుతుందా తొక్కదా అన్న అనుమానంతో జనాలు అస్తవ్యస్తమై బతుకుతుర్రు లోకం మీద. ఎందుకంటే ఇక మరి రోడ్డు మీదకి పోయిన మనిషి మరి ఏడ టక్కరాయే, ఏవాయే, ఏంది ఏం కదా, ఇంత పొద్దువాయే ఇంకా రాకపాయే, ఇగో గిసవంటి అనుమానాలు మరి జనాలకు కలుగుతున్నాయి. నిజంగా కూడా ఇసవంటి టక్కర్లు అవుతున్నాయి, ఎంతోమంది అన్యాలంగా జీవిస్తున్నారు. కాబట్టి ఇగో పాఠశాలలోనే చిన్న పోరగాళ్లకు చిన్నగా ఉన్నప్పుడే గిసవంటి రామసక్కని బుద్ధులు నేర్పించి ట్రాఫిక్ రూల్స్ ఆ ట్రాఫిక్ రూల్స్ మీద గిసవంటి అవగాహన నేర్పిస్తే రేపు పెరిగి పెద్దగా అయినాక వాళ్ళు మంచిగా నిజంగా ఈ రకంగా ఉండాల మనం అన్న ఆలోచన మీద ఇగో ఈ చదువు పంతులు పోరగాళ్లకు ఈ రకంగా ఇక మంచి బుద్ధికి బునాది వేసిర్రుల్లా. ఇక చూడుర్రి ఎంత ముద్దుగా చేస్తుర్రో ఈ పోరగాళ్ళు.